హాయ్ ఫౌండర్స్, మన వాళ్ళు కొంతమంది ఫోన్ చేశారు, సార్ ఒకసారి ఓటీపీతో లాగిన్ అవ్వచ్చా అని చెప్పేసి. ఆ ట్రై చేయండి, నో ప్రాబ్లం. మనం ఇప్పుడు రెగ్యులర్గా పాస్వర్డ్తో అయ్యే వాళ్ళు కూడా ఓటీపీ ద్వారా మనం ఒకసారి ట్రై చేసుకుందాం, నో ఇష్యూ. మీ దగ్గర జీమెయిల్ ఉంటే ఆల్టర్నేటివ్ మెయిల్ మీరు ఏదైతే ఇచ్చారో అప్పట్లో మన onpassive ఫౌండర్షిప్ దక్కించుకునేటప్పుడు మీరు ఆల్టర్నేటివ్ మెయిల్తోనే లోపలికి వచ్చారు కదా, ఆ ఆల్టర్నేటివ్ మెయిల్ మీ దగ్గర ఉన్నట్టయితే, యాక్టివ్గా ఉన్నట్టయితే, అది మీ మొబైల్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఒకసారి ఓటీపీతో లాగిన్ అవ్వండి, నో ఇష్యూ. మీరు ఓటీపీలో ఓటీపీ క్లిక్ చేస్తే అక్కడ మనకు జీమెయిల్ అడుగుతుంది, అంటే మెయిల్ అడుగుతుంది. మీరు ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ మాత్రమే అక్కడ మెన్షన్ చేయండి. ఓకే, ఇప్పుడు మీ ఫౌండర్షిప్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ మెయిల్ ఏదైతే ఉందో ప్రొఫైల్లో అదే మెయిల్ అక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఓకే చేయండి, మీకు ఓటీపీ వస్తుంది. అది కూడా మీ జీమెయిల్లో, మీ మొబైల్లో ఉన్న కావచ్చు, మీ కంప్యూటర్లో ఉండేది కావచ్చు, ల్యాప్టాప్లో కావచ్చు, దేంట్లోనే కావచ్చు. మీ మెయిల్ ఓపెన్ చేసుకొని పెట్టుకోయినండి రెడీగా. అక్కడ స్పామ్లో రావచ్చు వస్తే, ఒకవేళ స్పామ్లో వచ్చింది అనుకోండి, దాన్ని క్లిక్ చేయండి, ఓపెన్ అవుతుంది. అక్కడ మీ మెయిల్ దాని కిందే స్పామ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇన్బాక్స్, ఇంపార్టెంట్ అని ఒక రెండు ఆప్షన్స్ వస్తాయి. ఇన్బాక్స్ సెలెక్ట్ చేసుకోండి, ఆటోమేటిక్ ఇన్బాక్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇంకోసారి మీకు స్పామ్లో రాదు, అది డైరెక్ట్గా ఇన్బాక్స్లోకి వచ్చేస్తుంది. ఓకేనా? బీ హ్యాపీ ఫ్రెండ్స్. చాలా మంచి ఇది గుడ్ న్యూస్ అండి. మనకు స్టార్ట్ అయ్యే ముందు అన్ని కూడా మనకు చాకచక్యంగా టెక్ టీమ్ వాళ్ళు చాలా అహర్నిశలు కష్టపడుతున్నారు మన యాష్ గారి గైడ్ లైన్స్ ద్వారా. కాబట్టి మనకు అంత మంచి రోజులు వచ్చేసినాయి. ఈరోజు పాపప్ కూడా చాలా సూపర్ డూపర్గా ఉంది. కాబట్టి మనతో కలిసి ప్రయాణం చేయడానికి యాష్ గారు సుముఖతతో ఉన్నారు. మన ఆ సర్వేలో ఏదైతే రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్కి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట యాష్ గారు. అక్కడ వాళ్ళు ఆ పొందుపరచడం, యాష్ గారు స్వయంగా పొందుపరచడం చాలా ఆనందోత్సవంగా ఉంది మనకందరికీ కూడా. ఖచ్చితంగా మనకు మంచి రోజులు ఎదురు చూస్తున్నాయి. Very soon we are going to win. ఏ క్షణమైనా ఎప్పుడైనా ఆకస్మికంగా స్టార్ట్ అవ్వడమే మన కంపెనీ యొక్క ప్రత్యేకత. కాబట్టి ఆకస్మికంగా యాష్ గారు తీసుకురావచ్చు, వితౌట్ న్యూస్ మనకి ఇవ్వకుండా ఆకస్మికంగా టక్కని బయటకు వచ్చేయచ్చు అనమాట. కాబట్టి మనం ఆలోచన చేద్దాం. యాష్ వెబినార్ కూడా ఉండొచ్చు, పాప పాప వస్తుంది, అంతకుముందు వస్తుందని చెప్పారు రెడ్డి గారు. రెడ్డి గారు చెప్పారు పాపప్ వస్తుందని. కాబట్టి పాపప్ వచ్చేసింది ఆల్రెడీ మనకి ఇప్పుడు. నెక్స్ట్ ఇంకా ఫర్దర్ మనకు ఇంకా యాష్ వెబినార్ లేదా మన బాస్ వచ్చి డైరెక్ట్గా మనకి ఏదైనా గైడ్ లైన్స్ ఇస్తారేమో చూద్దాం. దాని ప్రకారం నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్స్కి మనం మూవ్ అవుదాం. ఓకేనా? ఏ ఏదేమైనా సరే మన ఓఎస్లో ఉన్న పాపప్ని అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి. మార్పులు చేర్పులు పాపప్లోనే రావచ్చు, కొత్త పాపప్ అయితే రావచ్చు. ఇదివరకు మనం అనుకున్నట్టు ఓ న్యూస్ వన్ నుంచి ఓ న్యూస్ ఎయిట్ వరకు పాపప్స్ అన్ని కూడా సూపర్ డూపర్గా అవి నోట్ బుక్స్ ఉన్నట్టు మనకు అవి చారిత్రకము. కాబట్టి అవన్నీ మనం అలాగే గుర్తు పెట్టుకోవాలి, ఉంచుకోవాలి, సేవ్ చేసుకొని, రైట్. కాబట్టి ఇప్పుడు ఓ న్యూస్ నైన్ రాలేదనమాట, మనం డైరెక్ట్గా పాపప్ వచ్చింది ఇప్పట్లాగానే. కాబట్టి మీరు అందరూ కూడా కొద్దిగా యాక్టివ్ అయిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వడానికి ఒకసారి ట్రై చేయండి. తర్వాత పాస్వర్డ్తో ఒకసారి లాగిన్ అవ్వండి. ఓకే, అట్లా మీరు చేసుకోండి.
అప్పుడప్పుడు ఓటీపీతో ట్రై చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు అంటే రోజుకు ఒకసారి ఒక రెండు సార్లు అట్లా ట్రై చేస్తుండండి. మన జీమెయిల్కి లింక్ మనకి onpassive నుంచి అటాచ్మెంట్ అయిపోతుంది, రైట్? మొబైల్ లేనటువంటి వాళ్ళు, తర్వాత జీమెయిల్ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు, పాస్వర్డ్స్ జీమెయిల్వి మర్చిపోయినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఏం అవసరం లేదండి, ఏమి ఇబ్బంది పెట్టుకోవద్దండి. మీరు మామూలుగా పాస్వర్డ్ మీకు గుర్తుంటే పాస్వర్డ్తోనే మీరు ఎంటర్ అవుతూ ఉండండి. రేపు పొద్దున స్టార్ట్ అయిన తర్వాత మనం పూర్తి స్థాయిలో ఓమెయిల్కి లింక్ అయిపోతాం. ఎందుకంటే మొబైల్ యాప్ కూడా బయటకు వచ్చేస్తుంది, ప్లస్ వెబ్ యాప్ కూడా ఉంటుంది కాబట్టి మనకు టెన్షన్ ఉండదు. మనకు అన్ని సౌకర్యవంతంగానే యాష్ గారు చేస్తారు. ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కొని ఫౌండర్లు విజయోత్సవంలో ఎలా రావాలి అనేది యాష్ గారి టార్గెట్. దాని మీదే టెక్ టీమ్ కూడా వర్క్ చేస్తూ ఉంది.
సార్ నమస్కారం సార్. సార్ మా అచ్చంపేట సార్. మేము వనపర్తిలో మీకు కలిసినాం సార్. ఒక చిన్న సమస్య సార్. నేనేం చేసిన, నా దగ్గర మూడు ఐడీలు ఉన్నాయి సార్. ఒకటి మా పాప మీద ఐడి మెయిల్ పెట్టినా, ఆమెకి ఎయిటీన్ ఇయర్స్ లేక మెయిల్ వెళ్ళిపోయింది సార్. ఐడి ఓపెన్ అవుతుంది సార్, కానీ మెయిల్ లేదు. దానికి కొంచెం పరిష్కారం చెప్పగలుగుతారా సార్?
సార్ ఏం టెన్షన్ లేదు, హ్యాపీగా ఉండండి. మెయిల్ మీ మీది ఏదైతే ఆల్టర్నేటివ్ మెయిల్ ఇచ్చారో మీ ఫౌండర్ అకౌంట్ ఐడికి స్టార్టింగ్లో, అది మిస్ అయినా కూడా ఏం టెన్షన్ తీసుకోవద్దండి. నో వరీ, భయపడద్దండి. ఎందుకంటే ప్రతిదానికి మన దాంట్లో సొల్యూషన్ ఉంది. యాష్ గారు ప్రతి ఒక్కరికి కూడా సొల్యూషన్ ఇస్తారు. ఏ ఒక్క ఫౌండర్ కూడా పక్క పోవడానికి ఇష్టపడరు. యాష్ గారు ప్రతి ఒక్కరిని కూడా జయించుకునేకే చూస్తారు. కాబట్టి మనకు ఒక మంచి సొల్యూషన్ అయితే యాష్ గారు వచ్చిన తర్వాత వెబినార్ ద్వారా మనకు అన్ని ఇస్తారు. రాబోయే రోజుల్లో అంటే రాబోయే రోజుల్లో అంటే మనకి ఇప్పుడు కమింగ్ సూన్ స్టార్ట్ అయిపోతుంది కదా, మన సిస్టమ్ స్టార్ట్ అయినప్పుడు పూర్తిగా మనము ఓమెయిల్కే మనం లింక్ అయిపోతాం. అంటే ఓమెయిల్ ప్రపంచవ్యాప్తంగా లాంచ్ అవుతుంది, వరల్డ్ వైడ్. కాబట్టి ఎవరైనా సరే మనతో పాటు కస్టమర్స్ కూడా ఓమెయిల్ని యూజ్ చేసుకునే సౌకర్యాన్ని కంపెనీ కల్పిస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు ఎవరికైతే మెయిల్ కావాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు జీమెయిల్ చేసుకుంటున్నారో అలాగా మన ఓమెయిల్ కూడా రెగ్యులేటర్ అయిపోతుంది, ఓకేనా? కాబట్టి ఇది అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఆ ఓమెయిల్ అనేది మ్యాండేటరీగా చేసుకునే సౌకర్యాన్ని కల్పిస్తారు యాష్ గారు. తర్వాత ఆ ఓమెయిల్లో ఇంత పెద్ద బెనిఫిట్స్ ఉన్నాయని తెలిస్తే కస్టమర్స్ మొత్తం ఎక్కువగా సంఖ్యలో రావడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇంకా జీమెయిల్ అనేది ఎక్కువగా మనకి ఉండబోదు. రాను రాను మనకి దాని యూస్ యూసేజ్ అంత మనకి ఇంపార్టెన్స్ ఏం కాదు. ప్రజెంట్ మీకు దగ్గర జీమెయిల్ ఉంటే యూస్ చేసుకోండి, మీ దగ్గర లేదు కాబట్టి భయపడదండి. మీ దగ్గర ఓమెయిల్ దానికి సంబంధించిన పాస్వర్డ్ ఉంది కదా, ఇప్పుడు మీరు ఏదైతే ఓఎస్లో లాగిన్ అవుతున్నారో అలాగే లాగిన్ అవ్వండి, నో ఇష్యూ, ఓకేనా? మీరు ఓటీపీ చేసుకోకపోయినా నో ప్రాబ్లం, మీరు పాస్వర్డ్ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా నిర్భయంగా చేసుకోండి. దగ్గరలో మనకి యాష్ గారు మనకు ఒక వెబినార్ ద్వారా వచ్చి మనకి ఏం కావాలన్నీ కూడా ప్రికాషన్స్ ఇస్తారు. మన ఫౌండర్స్ ఏ విధంగా ఉండాలి, మన అకౌంట్ని ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎటువంటి ఫ్యూచర్స్ మనకి అందుబాటులోకి తెస్తున్నారు, మనం ఏ విధంగా యాక్సెస్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకు చెప్తారు. హ్యాపీగా ఉందాం సార్. ఎనీ డౌట్ మీకు ఏదైనా ఉంది దయచేసి నాకు వాట్సాప్ చాట్ చేయండి. నేను చాట్లో చూసి నాకు తెలిసింటే ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా ఇస్తాను. ఒకవేళ నాకు తెలియకపోతే మా సీనియర్లని కానీ మా
పోయి జీవితం మీద ఆశలు
బూడిదైపోయి అల్లాడిపోతున్నటువంటి, సతమతమవుతున్నటువంటి ప్రజానీకం కోసం ఈ ఫౌండర్లకు బాధ్యతను అప్పచెప్తున్నారు యాష్ గారు. మనల్ని నమ్ముకున్నారు, అందుకే పట్టు వదలని భట్టి విక్రమార్కుడని మనం ఇదివరకు ఎన్నోసార్లు చెప్పుకున్నాం, అపర భగీరథుడని. కాబట్టి అంత గొప్ప వ్యక్తులతో మనం యాష్ ముఫారా గారిని పోల్చుతున్నామంటే అది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. కాబట్టి అంత గొప్ప మనిషి తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కూడా కట్టబడి ఉందాం. onpassive తోటి మనకు వచ్చినా కూడా, బ్రాండింగ్తో వచ్చినా కూడా మనం రెడీ. onpassive టైటిల్తో కాకుండా కొత్త టైటిల్తో, కొత్త డైరెక్షన్లో, కొత్త టైటిల్తో, కొత్త చాప్టర్తో, కొత్త ఫేజ్ టూలోకి మనం అడుగు పెట్టబోతున్నటువంటి ఆప్షన్లో పోయినా కూడా మనం సిద్ధంగా ఉందాం. ఓకే, మనకు కావాల్సింది మన సక్సెస్. ప్రతి ఒక్క మనిషి సక్సెస్ అయ్యే ఒక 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 పద్ధతి, ఒక ఆచరణ, రైట్? కాబట్టి ఒక కొత్త యుగంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. యాష్ గారు కనిన కలలన్నీ కూడా, ఎయిట్ ఇయర్స్గా ఉన్నవన్నీ కూడా ఇందులోకి ఇమిడిపోశారు కొత్త డైరెక్షన్లోకి. కాబట్టి మనమంతా మన ఎక్కడ కూడా మనం కష్టపడింది ఎక్కడ కూడా మనకి ఒక్క పైసా కూడా లాస్ కానివ్వరు. ఆయన చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి యాష్ ముఫారా గారు. అటువంటి హృదయం ఉన్న మనిషి భూమి మీద ఉంటాడో లేదో నాకైతే తెలియదండి. ఎందుకంటే అంత గొప్ప సాహసం ఎవరు చేయలేరు. కొన్ని కోట్ల సంపద, కొన్ని లక్షల కోట్ల సంపద రాగలుగుతుందంటే ఆ లక్ష కోట్ల సంపదని జనాలకి పంచిపెట్టడం, సంబంధం లేనటువంటి కుటుంబాలకి పంచిపెట్టడం ఎవరికి రాని హృదయం, ఎవరికి రాని మనసు. కాబట్టి అటువంటి గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తి మన సీఈఓ గారు అవ్వడం మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. అటువంటి వ్యక్తిని మనం ఫాలో అవుతూ ముందుకెళ్దాం. అతను ఇచ్చేటువంటి సక్సెస్ వే ఆ బాటలో మనం నడుద్దాం, కలిసి అడుగేద్దాం, కలిసి గెలుద్దాం అతి త్వరలో, రైట్? అందరికీ కూడా గుడ్ లక్. మనకి ఏ రోజు ఏ క్షణమైనా ఏదైనా అద్భుతం జరగవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం సర్వే కంప్లీట్ చేసుకున్నాం సక్సెస్ఫుల్ గా. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకేమో మనకి సైట్ క్లోజ్ అయింది, వన్ ట్వంటీకి ఏమో సైట్ క్లోజ్ అయింది. బట్ అందరికీ కూడా ఆ తర్వాత విషయం అంతా అందరికీ చేరింది కాబట్టి సర్వే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మన సర్వే చేసినటువంటి వాళ్ళందరూ కూడా యాష్ గారికి కాన్ఫిడెన్స్ తెప్పించారు. ఎస్, ఇంతమంది ఫౌండర్లు నా కోసం ఉండగలిగినారని చెప్పేసి ఎంతమంది సర్వే లింక్ ని క్లిక్ చేసుకుని ఉంటే అంతమందితో పాటు చేసుకోలేనటువంటి వాళ్ళకు కూడా ఒక అవకాశాన్ని కల్పించి వాళ్ళతో పాటు మనందరితో పాటు ప్రయాణానికి తీసుకుని వెళ్ళిపోతున్నారు, రైట్? మనందరం కూడా ఆల్రెడీ బోట్ లో ఎక్కేసాం. సర్వే చేసిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ బోట్ లో ఉన్నాం. మీరు ఇది గ్రహించాలి. సర్వే చేయలేనటువంటి వాళ్ళు కూడా బోట్ లో ఉండొచ్చు మేబీ. అది యాష్ గారి దయా కరుణ. ఆయన ఖచ్చితంగా దయామయుడు, కరుణామయుడు కాబట్టి ఖచ్చితంగా అందరికీ కూడా ఒక అవకాశం అయితే ఇచ్చుంటారు. కాబట్టి అందరం కూడా మన ఫౌండర్లు, ఇందువరకు వచ్చినటువంటి అఫిలియేట్స్ అందరూ కూడా ఒక బోట్ లోకి అయితే మనం ఎక్కాం. ఆ బోటు కొత్త డైరెక్షన్ లో ఉన్నటువంటి న్యూ చాప్టర్ బోట్, దాన్ని ఓకే రైట్, అది మనం onpassive గానే భావిద్దాం ఆ బ్రాండింగ్ ని. అది ఏదైనా కానిలేండి, మనకి యాష్ గారు కొత్త టైటిల్ ని రివీల్ చేసేంత వరకు మనం onpassive boat లో మనం ఆల్రెడీ ఇప్పుడు సేఫ్ గా ఫేజ్ టూ లో అడుగు పెట్టాం. ఫేజ్ వన్ ఎన్నో దెబ్బలు తిన్నాం, ఫేజ్ టూ లో కొత్తగా అడుగు పెట్టబోతున్నాం, చారిత్రకం సృష్టించబోతున్నాం. కాబట్టి అందులో భాగం మనం అవుతున్నాం. ఇది సంతోషకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి ఇటువంటి ఆడియోలు మీరు విని మీతోటి ఫౌండర్లకి, మీతోటి ఫ్రెండ్స్ కి షేర్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ ఇంతటితో ముగిస్తున్నానండి. Welcome అందరికీ కూడా advance congratulations for new A I O S two point zero. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.